అవతార్ మెహర్ బాబా కీ జై. మెహర్ బాబా ఆజ్ఞ భగవంతుని ఆజ్ఞ, దీని గురించి మనం తెలుసుకుందాం. తొలి రోజుల్లో అంటే ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఉపాసనీ మహారాజ్ దగ్గర ఉన్న సందర్భంలో ఒకసారి మెహర్ బాబా గుల్మాయితో ఇలా అంటారు, నేను చెప్పినట్లే నీవు ఇక్కడ చెయ్యాలి అని గుల్మాయికి మెహర్ బాబా తరచూ హెచ్చరించేవారు. అలాగే నేను ఏది చెప్పానో దాన్నే తూచా తప్పకుండా చేయవలసిందిగా కూడా బాబా ఆమెతో అన్నారు. గుల్మాయి ఉపాసనీ మహారాజును ఎంతో గాఢంగా ఆరాధిస్తోంది కాబట్టి మెహర్ బాబా ఆజ్ఞలు కొంత ఇబ్బంది కలిగించేవిలా ఉన్నాయని ఆమె భావించింది. గుల్మాయి ఒక చెట్టు కింద కూర్చుని కంటతడి పెట్టుకుంది. ఎంతో ఆందోళన చెందింది. తన గురువు దర్బారులో తానేమి తప్పు చేశానా అని వ్యధతో బాధతో రోదిస్తోంది గుల్మాయి. ఇంతలో ఉపాసనీ మహారాజు వచ్చి గుల్మాయి పక్కనే కూర్చున్నారు. గుల్మాయి మెహర్ బాబా తనకేమి చెప్పాడో ఆ విషయాలను ఉపాసనీ మహారాజుకు చెప్పింది. అందుకు సమాధానంగా మహారాజు ఇలా అన్నారు, ప్రతి పవిత్ర కార్యంలోనూ కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. భగవంతుడికి ఇద్దరు భార్యలుంటారు. ఒకరు ఒక పక్కన, మరొకరు మరొక పక్కన ఉంటారు. ఒక భార్య ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కొని ముందుకు ధైర్యంగా సాగిపోతుంది. రెండో భార్య కొత్త కష్టాలను రూపొందించుకుని వాటి గురించి ఫిర్యాదులు చేస్తూ ఉంటుంది. మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. ఎటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులైనా ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు సాగిపోవాలి అని ఉపాసని మహారాజు సవివరంగా గుల్మాయికి చెప్పారు. అంతేకాక కష్టాలనేవి ఎల్లవేళలా ఉంటాయి. ఆ కష్టాలను ఓపికతో భరించాలి. వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా మన పనులను మనం చేసుకుంటూ వెళ్ళాలి అని ఆమెకు హితవు చెప్పారు ఉపాసని మహారాజ్. అంతేకాక ఉపాసని మహారాజు మెహర్ బాబా శిష్యులతో చాలా గంటలు ఆధ్యాత్మిక విషయాలపై విశదంగా మాట్లాడారు. మెహర్ బాబా యొక్క ఆధ్యాత్మిక స్థాయి గురించి ప్రస్తావిస్తూ మహారాజు ఇలా అన్నారు, మీరందరూ నేను చెప్పేది శ్రద్ధగా వినండి.
మేర్వాన్ అవతారుడు. నేను పొందిన శక్తినంతా మేర్వాన్కి అందజేశాను. నా ఆధ్యాత్మిక శక్తికి సంబంధించిన ఖజానా తాళం చెవిని మేర్వాన్కి ఇచ్చేశాను. ప్రస్తుతం మీరందరూ ఆయన పాదాలు పట్టుకోండి. ఒక చేతితో కాదు, రెండు చేతులతో గట్టిగా ఆయన పాదాలు పట్టుకోండి. ఇది నేను మీకిచ్చే సలహా. నా మాట పాటిస్తే మీకు మంచి కలుగుతుంది అన్నారు ఉపాసని మహారాజ్. మహారాజు ఇంకా ఇలా చెప్పారు, మేర్వాన్ ఈ యావత్ ప్రపంచాన్ని తన చిటికెన వేలితో నాట్యమాడిస్తాడు. పాశ్చాత్య ప్రేమికులు సైతం ఆయన దర్శనం కోసం, ఆయన ఆశీస్సుల కోసం వస్తారని మీకు మీరే గమనిస్తారు. భగవద్ అనుగ్రహం వల్ల నా సలహా సూచనలను మీరు పాటించగలిగితే మీ గమ్యం తప్పకుండా చేరుకోగలుగుతారు అన్నారు ఉపాసని మహారాజ్ మెహర్ బాబా గురించి. ఆ తర్వాత నావల్ తలాటి దీనాల వివాహ నిశ్చితార్థ కార్యక్రమం నిర్వహించారు. నావలు ఉపాసని మహారాజుని అడుగుతాడు, తమ వివాహం ఎప్పుడు నిర్వహించాలో సరైన తేదీ నిర్ణయించవలసిందిగా మహారాజును అడుగుతాడు. మహారాజు ఇలా అంటారు నావల్తో, నీవు మేర్వాన్ని సంప్రదించు, ఆయన ఆదేశం ప్రకారం నడుచుకో అన్నారు ఉపాసని. మహారాజు ఇచ్చిన ఖచ్చితమైన ఆదేశాల వల్ల మేర్వాన్ గురించి అంతకుముందే ఆయన ఎంతో వివరంగా చెప్పి ఉండడం వల్ల నావల్కు మెహర్ బాబా గురించి ఉన్న సందేహాలన్నీ నివృత్తమయ్యాయి. నావలు మేర్వాన్ పాదాలపై వంగి నమస్కరించి మెహర్ బాబాగా కరుణామయుడైన తండ్రిగా తనకు ఆశీస్సులు అందించవలసిందిగా కోరాడు నావల్. లోగడ అంటే గతంలో నావలు మెహర్ బాబాను ఒక పిచ్చి ఇరానీవాడు అనుకున్నాడు. ఆ పిచ్చివాడిని నేడు తన గురువుగా స్వీకరించి విధేయుడై తన జీవితం చివరి వరకు ఆయన పాదాల చెంత సర్వస్వం అంకితం చేసిన ధన్యజీవి నావల్. బాబా తనకు తప్పనిసరిగా విధేయులుగా ఉండవలసిన విషయమై ఖచ్చితంగా ఏమీ పేర్కొనకపోయినా ప్రేమమయుడైన బాబా ఈ నవనూతన యువకులందరినీ ఆకర్షించి తన ప్రేమ జ్వాలవైపు లాక్కున్నారు. దేవుడు ఎంతో దయామయుడు, కానీ దేవుని చేరే మార్గం మాత్రం దయలేనిది. ఈ మార్గం ఎంత కఠినంగా ఉంటుందో బాబా ఇంకా వారికి చూపలేదు. వారికి నిజమైన బహుమానం అందించడానికి బాబా నిర్దయుడిగా, కఠిన పాషాణహృదయుడిగా త్వరలో మారనున్నారు. తమ అహం సర్వనాశనం కావాలని, ఆ ప్రక్రియ అంత సులువైంది కాదని తొలి రోజుల్లో శిష్యులకు ఇంకా తెలియదు.
ఇది తెలుసుకోవడం అనే ప్రక్రియ ఒక దావాగ్ని లాంటిది. దీనికి చెల్లించవలసిన మూల్యం భ్రాంతిమయమైన నేను, నాది అను స్వీయ అస్తిత్వాన్ని సమూలంగా పెకిలించి వేయడమే. అయితే ఈ మూల్యార్పణ గురువు కృప వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ముంబై ప్రయాణానికి సన్నద్ధమైన తొలి రోజే బాబాతో కలిసి ఉండాలంటే ఆయనకు అత్యంత విధేయులుగా ఉండవలసిన అవసరం ఎంతో తెలియజేసే ఒక సంఘటన మనం తెలుసుకుందాం. పురుష మండలి తమ గురువు పట్ల బాధ్యతతో మెలిగేందుకు కూడా దోహదం చేసిన ఈ సంఘటన పూనా నగరం వదలడానికి కొన్ని క్షణాల ముందు జరిగింది. అదేంటంటే, గని, ఆది, శాంసన్లు టీ, బ్రెడ్, వెన్న తీసుకురావాల్సిందిగా మెహర్ బాబా ఆదేశించారు. దగ్గరలోని హోటల్కి వెళ్ళి కావలసిన పదార్థాల కోసం వాళ్ళు పురమాయించారు. అయితే ఆది చాలా ఆకలిగా ఉండడంతో తన వంతు ఆహారాన్ని అక్కడే తినివేస్తేనో అనుకున్నాడు. అలా చేయడం సమంజసమేనా అని వయసులో పెద్దవాడైన గనిని సలహా అడిగాడు ఆది. గని సమంజసమని బదులివ్వడంతో ఆది అతని సలహా పాటించాడు. దాంతో బాబా దగ్గరికి తిరిగి వెళ్లడంలో జాప్యమైంది. ఎందుకింత ఆలస్యమైంది అని బాబా ప్రశ్నించారు. ఆది తాను హోటల్లో తిని బయలుదేరిన అసలు విషయం చెప్పేసరికి బాబా చాలా అసంతృప్తి ప్రకటించారు. ఆది అన్నాడు, బాబా, నాకు అకస్మాత్తుగా ఆకలి అధికమయ్యేసరికి అక్కడే తాను తినవచ్చా అని గనిని అడిగానని, అలా తినవచ్చని అతను చెప్పిన తర్వాతనే తాను తిన్నాను అని ఆది వివరించాడు. బాబా ఈ మాట నిజమేనా అని గనిని ప్రశ్నించారు. గని నిజం కాదని చెప్పాడు. వెంటనే బాబా కోపోద్రిక్తులై ఆది చెంపపై కొట్టారు. బాబా ఆ ముగ్గురు అంటే గని, ఆది, శాంసన్లపైన మండిపడ్డారు. వారిని ఇక తన వద్దకు తిరిగి రావద్దని వెళ్ళిపోమని ఆదేశించారు. వారు ఆశ్చర్యపోయారు. వెళ్ళిపోవడానికి వెనుతిరిగారు. అంతలో బాబా వారిని వెనక్కి పిలిచి, భవిష్యత్తులో నేను చెప్పింది తప్ప మరో పని చేయవద్దు. నాకేం కావాలో నాకేమీ అక్కర్లేదో తెలుసుకోవడం నేర్చుకోండి అని చివాట్లు పెట్టారు బాబా. అకస్మాత్తుగా బాబాకు అంత కోపం రావడం చూసి మిగిలిన శిష్యులు అవాక్కయ్యారు. బాబా అన్నారు, నాతో ఉండే ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం నన్ను సంతోషపెట్టడానికి జాగ్రత్త తీసుకోవాలి అని బాబా మరోసారి స్పష్టం చేశారు. బయట ఏమీ తినవద్దని నేను ఆజ్ఞాపించలేదు. అయినప్పటికీ నేనిక్కడ ఎదురు చూస్తున్నప్పుడు తన ఆకలి తీర్చుకునేందుకు ఇది సరైన సమయం కాదని ఆది గమనించి ఉండాలి అని బాబా హెచ్చరించారు. ఈ ఖచ్చితమైన నియమ నిబంధనలతో నూతన బాధ్యతల పట్ల ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ ఏర్పడింది. మెహర్ బాబా చెప్పిన ప్రతి మాటను తీవ్రంగానూ శిరోధార్యంగానూ తీసుకునే క్షణం అప్పటి నుండే మొదలైంది తొలి రోజుల్లో శిష్యులకు. బాబా తన శిష్యులతో పాన్వేల్ అనే గ్రామానికి వెళ్ళారు. అక్కడ నిద్రలోకి జారిపోతున్న శిష్యులతో బాబా ఇలా అన్నారు, లాంతర్ లేకుండా రాత్రిపూట బయటకు వెళ్ళకండి, ఇక్కడ తేళ్లు ఉన్నాయని బాబా హెచ్చరించారు. ఫరీదూన్ అనే అతను రాత్రి బాత్రూంకి బయటికి వెళ్ళాడు. లాంతర్ తీసుకెళ్ళడం మర్చిపోయాడు. తిరిగి వచ్చి పడుకోబోతూ, అరే లాంతరు మర్చిపోయానే అనుకుని తప్పు చేశాను, అయినా తేలు కొట్టలేదు కదా అని సంతోషిస్తాడు. అయితే ఉదయాన్నే చొక్కా మార్చుకుంటుంటే ఫరీదూన్కు ఒక తేలు అతని వీపుపై కాటువేసింది. ఆ బాధ అంతా ఇంతా కాదు అతనికి. అలా తొలి రోజులలో బాబా ఇచ్చిన ఆజ్ఞను పాటించకపోవడం వల్ల శిష్యులు బాధలు అనుభవించారు. కానీ తొలి రోజుల్లోనే బాబా తన ఆజ్ఞని భగవంతుని ఆజ్ఞగా తెలియపరిచేవారు. కాబట్టి బాబా ఆజ్ఞే భగవంతుని ఆజ్ఞ. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.